హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నా లాంగ్ వీడియో అండి. లాంగ్ వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను రవ్వకేసరి చేస్తున్నాను. దీనిని రవ్వకేసరి అంటారని అయితే నాకు రీసెంట్గా తెలిసింది. మా అత్తమ్మ అయితే నేర్పించిందండి ఈ రెసిపీ అయితే. నాకు ఆఫ్టర్ మ్యారేజ్ తెలుసండి ఈ రెసిపీ. మా అత్తమ్మ అయితే నేర్పించేటప్పుడు సిరా అనే చెప్పింది, నార్త్ ఇండియన్ స్టైల్స్లో అండి. నేను సిరా చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక్కసారి నా పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను రవ్వ ఎంత తీసుకుంటే నెయ్యి కూడా అంతే తీసుకుంటాను. నెయ్యి కూడా అంతే తీసుకుంటానండి. నెయ్యి తీసుకున్న తర్వాత అందులో కాజు బాదం అయితే యాడ్ చేశాను. మీ దగ్గర ఏ డ్రై నట్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. కాజు బాదం అయితే కంపల్సరీ వేస్తేనే బాగుంటుంది. ఇక్కడైతే దూరగా వేయించుకున్న తర్వాత దాంట్లోనే నేనైతే రవ్వ వేసి వేయించుకుంటాను. రవ్వ అయితే brown colour, golden brown colour వచ్చేంత వరకు అయితే వేయిస్తానండి. ఇందులోనే కాజు బాదం అయితే వేయించి పక్కన పెట్టుకోలేదు. ఇక పక్కన పెట్టుకోవడం ఎందుకు, టైం వేస్ట్ అని చెప్పి నేను అందులోనే రవ్వ వేసి వేయిస్తున్నాను. తర్వాత వచ్చేసి చిక్కటి పాలండి. ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే 3 గ్లాసుల పాలు అయితే చిక్కటి పాలు పోస్తాను నేను. చాలామంది అయితే రవ్వ కేసరి అని చెప్పి అయితే మొత్తం వాటర్తో చేస్తున్నారు కదండి. వాటర్తో చేస్తే అయితే మొత్తం అంటుకుంటుందండి. అంటుకొని చల్లారిన తర్వాత గడ్డగడ్డలాగా ఉంటుంది కదా. ఇదైతే అలా ఉండదండి. చల్లారిన తర్వాత కూడా మంచిగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. 2 రోజులైనా 3 రోజులైనా పాడవకుండా చాలా బాగుంటుంది. ఒక్కసారి నా వేలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. అమ్మ బాబా ఇంత నెయ్యి అని అయితే అనుకోవద్దండి. మనమైతే డైలీ చేసుకోము కదా, చేసుకున్నప్పుడు ఇలా టేస్టీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి ఇందులో. చాలా ఈజీ రెసిపీ అండి ఇదైతే. చాలా అంటే చాలా తొందరగా క్విక్లీ అయిపోతుంది. టేస్టీ కూడా అంతే బాగుంటుంది. పాలైతే అన్నీ ఒకేసారి కాకుండా నేను ఇలా కలుపుకుంటూ కొన్ని కొన్ని అయితే పోసుకుంటానండి. నేనైతే ఎప్పుడు మెజర్మెంట్ తీసుకుని అయితే చేయనండి. చాలా అలవాటు అయిపోయింది ఈ రెసిపీ నాకు. మెజర్మెంట్ అయితే ఏం తీసుకోనండి. అందాజెమ్మటే నేను పాలు కాగబెట్టుకొని రవ్వ కలుపుకుంటూ పోసుకుంటూ ఉంటాను ఎప్పుడైనా కూడా. చక్కెర మాత్రం రవ్వ ఎంత తీసుకుంటే చక్కెర కూడా అంతే తీసుకుంటాను. పాలైతే కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకుంటూ మెజర్మెంట్ అయితే అంత ఏముండదండి, పర్ఫెక్ట్. కాకపోతే మీకు చెప్పాను కదండి, పాలైతే 1 రవ్వ తీసుకుంటే 3 పాలు తీసుకుంటాను నేను. 3 పాలు తీసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా సీర అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ అయితే ఇక్కడ సీర అయితే రెడీ అయిపోయిందండి. రవ్వకేసరి ఫైనల్లీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఒక్కసారి నా వేలో ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫైనల్లీ ఒక 4 యాలకులు అయితే దంచుకొని పౌడర్ చేసి ఇందులో కలుపుతానండి. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది రవ్వకేసరి అయితే కంప్లీట్గా అయిపోయింది. ఒక్కసారి ఎప్పుడు మీ పద్ధతిలో కాకుండా ఒక్కసారి నా పద్ధతిలో అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి నాకు తప్పకుండా. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇన్ని రోజులైతే గణపతిని అయితే 11 రోజులు ఇంట్లో పెట్టుకున్నాం కదండి. ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. దానివల్ల కొంచెం బిజీ ఉండి పూజలని, అదే పొద్దున్న సాయంత్రం ఆరతి అని, ప్రసాదాలని కొంచెం బిజీ అయితే ఉండి ఇస్త్రీ అయితే చేయలేదండి. బట్టలు అయితే చాలా ఎక్కువైపోయాయి. కొన్ని అయితే చేశాను, ఇంకా చాలా ఉన్నాయండి. బాయ్ మరి.